Welcome to Clear Land Property Channel. Clear Land Property ఛానల్కు తమకు స్వాగతం. ఇప్పుడు మనం ఏదైతే ల్యాండ్ విజిట్ చేయబోతున్నామో ఈ ల్యాండ్ వచ్చేసి మనకు టోటల్ 21 ఎకర్స్ అండి. ఈ ల్యాండ్ లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ సూర్యపేట జిల్లా తుంగతుర్తి మండలం vempati విలేజ్కి సంబంధించిన ల్యాండ్ అండి. ఈ 21 ఎకర్స్ కూడా సింగిల్ ఓనర్ అండి. జనరల్ ప్రాపర్టీ ల్యాండ్ ఇది. క్లియర్ టైటిల్ అండి. మనకి ఇప్పుడు ఈ వాటర్ వచ్చేసి చెరువు అండి, vempati చెరువు అండి. ఆ చెరువుకి అటాచ్ ఉంటుందండి ల్యాండ్. చాలా అతి తక్కువ ధరలో రావడం జరిగిందండి ల్యాండ్.